నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని బంగారం షాపుల్లో దొంగతనాలు చేస్తూ ఉన్న ఇద్దరు వ్యక్తులను అయితే పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని హవల్లీ ప్రాంతంలో ఒక బంగారు షాపులో జరిగిన దోపిడీ కేసును పోలీసులు విజయవంతంగా ఛేదించారు. ఈ దోపిడీకి పాల్పడిన ఇద్దరు బేదూన్ వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి దాదాపు మూడు వేల దినార్ల విలువైన బంగారం మరియు పదిహేడు వందల దినార్ల విలువైన డబ్బును స్వాధీనం చేసుకున్నారు. ఒక కువైటీ పౌరుడు తన బంగారు దుకాణంలో దొంగతనం జరిగిందని మైదాన్ హవల్లీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. అలాగే ఆ షాపులో ఉన్న సీసీ కెమెరాల ఫుటేజీని పోలీసులకు అందించడంతో అందులో ఇద్దరు వ్యక్తులు దొంగతనం చేయడం రికార్డు అయ్యింది. పోలీసులు వెంటనే దర్యాప్తు ప్రారంభించి నిందితులను గుర్తించి పట్టుకున్నారు. విచారణలో ఆ యొక్క ఇద్దరు నిందితులు బేదుని వ్యక్తులు మనం చూసుకుంటే తమ యొక్క నేరాన్ని అంగీకరించారు. ఒక వ్యక్తి తన భార్య కోసం బంగారం కొనడానికి వచ్చినట్లు నటిస్తూ షాపు యజమానిని మాటల్లో పెట్టాడని, ఆ సమయంలో మరొక బేదుని వ్యక్తి చాకచక్యంగా బంగారం మరియు డబ్బు ఏదైతే ఉందో దాన్ని దొంగలించారని చెప్పేసి పోలీసులు తెలిపారు. ప్రస్తుతం మనం చూసుకుంటే దొంగతనం చేసినా ఏ ఒక్క చిన్న నేరం చేసినా కానీ ఇప్పుడు ఉన్న టెక్నాలజీకి మనం చూసుకుంటే పోలీసులు ఇరవై నాలుగు గంటల్లోపే పట్టుకుంటూ ఉన్నారు. భారతీయులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండి వీటికైతే దూరంగా ఉండనన్న. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.